యా
ఓకే. ఎస్, ఇక నిన్న IPL కి సంబంధించి కూడా నిన్న సన్ రైజర్స్ కొంత గట్టి పోటీ ఇస్తుంది, అంటే గట్టి పోటీ ఉంటుంది. ఆ గట్టి పోటీ నేపథ్యంలో ఎవరైనా గెలవచ్చు అనుకున్నాం, కానీ వరుస వికెట్లు పడిపోవడంతో ఎస్ఆర్హెచ్ కేవలం వందకు అటు ఇటుగా స్కోర్ చేసేసి పది ఓవర్లలోనే ఆల్అవుట్ అవ్వడం, ఆ తర్వాత కేకేఆర్ విజృంభించి గెలవడం, ఎలా చూడాలి మొత్తం మ్యాచ్కి సంబంధించి?
విజయ్, నిన్న మనం ఇదే షోలో మాట్లాడుకున్నప్పుడు నేను ఒక మాట చెప్పా. ట్వంటీ ట్వంటీ ఫార్మాటే batsmen game, twenty twenty format bat జులిపించిన వాడిదే కప్పు అనేటటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాంటి ట్వంటీ ట్వంటీ మ్యాచ్లకు సంబంధించి ఈ పదిహేడవ సీజన్లో ఫైనల్ వరకు కూడా బాగా బ్యాటింగ్లో పర్ఫార్మెన్స్ చూపించినటువంటి ఎస్ఆర్హెచ్ చివరికి ఆఖరి ఫైనల్ మ్యాచ్లోకి వచ్చేసరికి ఫైనల్ దాకా రావడం చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితిలో వచ్చింది. ఫైనల్కి వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి పర్ఫార్మెన్స్, బ్యాట్స్మెన్ వరుసగా వికెట్లు పడిపోవటం ఇది క్లియర్గా కనిపిస్తుంది.
ఓకే.
అయితే కావ్యమారన్ జాతకం బాగుంది కాబట్టి గెలుస్తుంది, కావ్యమారన్ మిథున రాశి, సోన్ సో లగ్నం, సోన్ సో సానుకూలతలు ఉన్నాయి, కావ్యమారన్ మూలంగా గెలుస్తుంది అనేది ఒక ప్రొజెక్షను, ఒక ఒక క్రియేషను జరిగింది. ఇది బెట్టింగ్ పెట్టే వాళ్ళ కోసం జరిగిందేమో అనేటువంటి పరిస్థితి అయితే అనుమానాలు అయితే ఉన్నాయి.
అనుమానాలు కూడా డెఫినెట్గా ఉంటాయి.
దాన్ని కాసేపు పక్కన పెడితే అసలు ఒక ముఖ్యమైన అంశం, బ్యాట్స్మెన్ గేమ్లో బ్యాట్స్మెన్ బాగా ఆడితే గెలుస్తారా, కావ్యమారన్ జాతకం బాగుంటే గెలుస్తారా అనేది ప్రాథమికమైనటువంటి అంశం. కావ్యమారన్ జాతకం బాగుంటే కావ్యమారన్కి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు, కావ్యమారన్కి సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలు, కావ్యమారన్కి సంబంధించినటువంటి వ్యాపార విస్తృతో ఇటువంటి సానుకూలతలు వస్తాయి. కానీ బ్యాట్మెన్ బ్యాట్స్మెన్ గేమ్ కాబట్టి బ్యాట్స్మెన్ పర్ఫార్మెన్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే, టాప్ ఆర్డర్ బలంగా నిలబడ్డప్పుడు మాత్రమే ట్వంటీ ట్వంటీ ఫార్మాట్లో వి క్రికెట్ విజయం సాధ్యమవుతుంది అనేది వన్స్ అగైన్ ప్రూవ్డ్.
ఓకే.
నేను నిన్న కూడా చాలా క్లియర్గా చెప్పాం, ఫార్మాట్ మార్పుల్లో క్రమంలో క్రికెట్ అనేది ఒకప్పుడు bowler game, Bowler game నుంచి అది వరుసగా తక్కువ ఓవర్ల నిడివి తగ్గుతున్న కొద్దీ అది బ్యాట్స్మెన్ గేమ్గా మారింది.
okay.
మొదట రెండు ఫార్మాట్లు ఉండేవి, ఒకటి ఫైవ్ డేస్ టెస్ట్ క్రికెట్, రెండోది three days test cricket.
Okay.
Three days test cricket కొంచెం తగ్గుముఖం పట్టి ఫైవ్ డే క్రికెట్ మాత్రమే జరుగుతున్నటువంటి, రెండు ఇన్నింగ్స్ల క్రికెట్ మాత్రమే జరుగుతున్న టైంలో దాంట్లో కొత్త కొత్త ఇది లేక, అంటే కొంచెం bore boring game, five days చూడాలి అంటే బోరింగ్ గేము అనేటటువంటి పరిస్థితిలో సిక్స్టీ సిక్స్టీ ఫార్మాట్ వచ్చింది.
ఓకే.
అంటే రోజులో రెండు ఒకటే ఇన్నింగ్స్, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఉంటాయి. సిక్స్టీ సిక్స్టీ ఓవర్స్ వచ్చింది. సిక్స్టీ సిక్స్టీ ఓవర్స్ కూడా నిడివి పెరిగింది అని చెప్పి ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చింది.
ఓకే.
ఫిఫ్టీ ఫిఫ్టీ చాలా విస్తృత ప్రజాదరణ పొంది, అదే సందర్భంలో భారత్ లాంటి చోట ఎనభై మూడులో వరల్డ్ కప్ కొట్టడం ద్వారా భారత్లో క్రికెట్ మీద విపరీతమైనటువంటి క్రేజ్ పెరిగి ఇవన్నీ జరిగిన తర్వాత అంటే ఐసీఎల్ వచ్చింది. ఐసీఎల్ ఒక డిఫరెంట్ ఫార్మాట్గా ప్రయత్నం చేస్తే ఇండియాలో అది పూర్తి స్థాయి ఆదరణ పొందుతున్న సమయంలోనే దాంట్లో కొంత జరిగి కొన్ని రాజకీయాలు జరిగి ఐసీఎల్ వెనక పట్టుబడుతున్నప్పుడు IPL వచ్చింది. ఈ IPL కంటే ముందే వచ్చినటువంటి ట్వంటీ ట్వంటీ ఫార్మాట్, ఈ ఫార్మాట్లో మార్పు ఏదైతే ఉందో ఇది పూర్తిగా బ్యాట్స్మెన్ గేమ్గా మార్చేసింది.
ఓకే.
నిన్న మీరు ఎస్ఆర్హెచ్లో చాలా అద్భుతమైన స్పిన్నర్లు ఉన్నారు, ఎట్లా ఉంటుంది పర్ఫార్మెన్స్ అని నన్ను క్వశ్చన్ అడిగితే కూడా నేను చెప్పిన మాట అదే.
కానీ ఆ స్పిన్నర్ల విషయం కేకేఆర్కి వర్కౌట్ అయింది.
యా, అంటే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే స్పిన్నర్లు అనేది ఒక అడిషనల్ ఫోర్స్ మాత్రమే తప్ప ట్వంటీ ట్వంటీ ఫార్మాట్ గేమ్ వందకి వంద శాతం అది batsman game. Top end top order నిలబడినప్పుడు మాత్రమే గెలిచిన IPL హిస్టరీ చూడండి, అదే సందర్భంలో ట్వంటీ ట్వంటీ గెలిచిన history, world cup హిస్టరీ కూడా చూడండి.
world cup history చూసుకున్నా.
ఎక్కడైతే టాప్ ఆర్డర్ బలంగా నిలబడుతుందో, ఒకవేళ టాప్ ఆర్డర్ కూలిపోతే మిడిల్ ఆర్డర్ ఎక్కడైతే బలంగా ఎక్కువ అంటే ఎక్కువ రన్స్ చేస్తుందో, ఎక్కువ హిట్స్ కొడుతుందో, రన్స్ కూడా కాదు ఫోర్లు సిక్స్లే ఎక్కువగా ఎక్కువ సిక్స్లు కొట్టేటటువంటి మిడిల్ ఆర్డర్ ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే ఆ ఆ టీంలు మాత్రమే గెలుస్తాయి.
ఓకే.
గతంలో గతంలో Australia twenty T twenty world cup కొట్టినప్పుడు కూడా అదే పరిస్థితి. Bharat T twenty world cup కొట్టినప్పుడు నేను చెప్పక్కర్లా, భారత్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మిడిల్ ఆర్డర్లో ఎవరెవరు ఉన్నారో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. అది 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 ఒక సక్సెస్ఫుల్ ఫినామినా.
ఓకే.
అది పక్కన పెట్టి కావ్యమారన్ మిథున రాశి ఇంకొక నక్షత్రం
కానీ పాపం నిన్న కావ్య మారన్ నేర్చేసరికి తెలుగు ఆడియన్స్ అంతా కూడా అంటే ఆమె అటు వెనక్కి తిరిగేసి ఆమె కొంత కన్నీళ్ళు పెట్టుకుంది.
కావ్యమారన్ ఏడ్చినందుకు కావ్యమారన్ కావ్యమారన్ ఏడ్చినందుకు చాలామంది బాధపడ్డారు. ఆ లిస్ట్లో ఇప్పుడు నేను నిన్ను కూడా వేసుకోవాలి విజయ్. కావ్యమారన్ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఎక్కువ ఎక్కువగా ఉంది ఎక్కువగా ఉంది
ఎక్కువ డెఫినెట్గా ఎక్కువగా ఉంది. కావ్య మారన్ నవ్వినా కానీ, ఆమె బ్లష్ అయినా కానీ, లేకపోతే ఏడ్చినా కానీ అవన్నీ బాగా హైలైట్ అవుతూ కనిపించాయి.
అంటే యా అంటే గతంలో జైపూర్కి ప్రీతి జింటా ఉన్నప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉండేది.
అవును,
కావ్యమారన్ మూలంగా ఎస్ఆర్హెచ్కి క్రేజ్ అయితే ఉంది, ఎస్ఆర్హెచ్ మూలంగా కావ్యమారన్కి క్రేజ్ వచ్చింది.
ఎస్.
ఇది దీంట్లో టాప్ ఆర్డర్ ఫెయిల్ అవ్వటం టాప్ ఆర్డర్ ఫెయిల్ అవటం, మిడిల్ ఆర్డర్ ఫెయిల్ అవటం మాత్రం ప్రాథమికంగా నిన్న ఎస్ఆర్హెచ్ పర్ఫార్మెన్స్కి, ఎస్ఆర్హెచ్ బెటర్ పర్ఫామ్ చేయడానికి ఒక ప్రధాన కారణం అనే విషయం నిర్వివాదాంశం.
కానీ ఇంతవరకు రావడాన్ని మాత్రం డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి. ఓకే,
ఎప్పుడైతే టాప్ ఆర్డరు మిడిల్ ఆర్డరు గట్టిగా నిలబడతాయో అప్పుడు మాత్రమే విజయ తీరాలకు చేరేటటువంటి అవకాశాలు ఉంటాయనేది క్లియర్ విజయ్.
రైట్.